మరంతా ఇప్పుడు ఉండే ఇంట్లో
చెప్పింది ఇప్పుడు దానికి.
డోర్ నెంబర్ వేయాలా?
పక్క రమ్మా నువ్వు.
డోర్ నెంబర్ వేయాలమ్మా. డోర్ నెంబర్ వేయి మళ్ళా. డోర్ నెంబర్ వేసి ఈ రెండు జిరాక్స్ తీసి పెట్టుకోవాలా.
ఏంది పెట్టుకోవాలి నేను?
రెండు ఫోటోలు కూడా.
ఏది రేషన్ కార్డు ఏది?
రెండు ఫోటోలు, రెండు ఫోటోలు, డోర్ నెంబర్.
నీకు నిదానంగా నేను రాస్తా ఉండు.
జిరాక్స్ తీసుకో. జిరాక్స్ తీసుకొని మళ్ళా ఈ రోజు రేపు అప్లికేషన్.
ఆధారం కార్డు తెచ్చుకోపో.
ఆయన మళ్ళీ పెట్టేస్తాడంట్లే నీ సెల్ నెంబర్ చూసి.
ఆధారం కార్డు, రేషన్ కార్డు తెచ్చుకో.
పట్టణ ప్రాంతాలలో 2 సెంట్ల ఇంటి స్థలము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలంతో పాటు గ్రామీణ ప్రాంతాలలో అర్హులైనటువంటి నిరుపేద కుటుంబాలకు, భూమి లేని నిరుపేదలందరికీ కూడా 2 సెంట్ల, 2 ఎకరాల సాగు భూమి పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు నుంచి 2వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు అర్హులైనటువంటి పేదలతో వ్యక్తిగత అర్జీలను రూపొందించి 10వ తారీఖున జరిగేటటువంటి మండల తహసీల్దార్ దగ్గర కార్యాలయాల వద్ద ఆందోళన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు కడప నగరం శాంతినగర్లో ఈ అప్లికేషన్లు దరఖాస్తు చేసేటువంటి ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, 24 గంటలు నీళ్లు అందిస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పి ఓట్లు దండుకోవడము, అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలు, పేదల సమస్యలను పూర్తిగా విస్మరించడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇండ్లు, ఇంటి స్థలం అంటే జగనన్న కాలనీల పేరుతో పెద్ద ఎత్తున ఊదరగొట్టి ప్రచారాన్ని, చివరకు వచ్చేటప్పటికి కేవలం 1 సెంటు జాగా, అది కూడా పట్టణ ప్రాంతాలకు సుదూరంగా 15 కిలోమీటర్ల దూరంలో, ఆమడ దూరంలో ఎలాంటి రవాణా సదుపాయం లేనటువంటి ప్రాంతాల్లో విసిరేసినట్లు పేదలను ఆ విధమైనటువంటి కాలనీలు కట్టించినామని చెప్పి అది కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. కానీ అప్పుడు ఆ నిర్మాణం సరిపోదు, 1 సెంటు సరిపోదు, ఆ ఇంటి నిర్మాణానికి అయ్యేటటువంటి 1,80,000 ఇంటి నిర్మాణం పూర్తి కాకముందే అప్పుల ఊబిలో కూరుకుపోయి దాన్ని తాకట్టు పెట్టి అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడంతో పాటు 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము దాన్ని, ఆ ఎన్నికల హామీని నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికార యంత్రాంగం పదే పదే చెప్తా ఉన్నటువంటి ఆ అంశాలు ఏమంటే, పేదలు పోయి ఇంటి స్థలం కోసం దరఖాస్తు చేసుకుంటే ఇంటి స్థలాలు ఏడుండాయి, భూములు ఏడుండాయి అని చెప్పి పదే పదే 2 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వడానికి నిరాకరిస్తా ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో, విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదాయ, ఈనాం, వక్ఫ్ బోర్డు శ్మశానాలు కూడా వదలకుండా ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునే డీకేటీ మాఫియా నాయకులకు ఇవాళ రెవెన్యూ అధికారులు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, పై స్థాయి అధికారులు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించి వాళ్లకు కొమ్ము కాసేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము తక్షణము అర్హులైనటువంటి పేదలందరికీ కూడా 2 సెంట్ల ఇంటి స్థలము, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలము, ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి వ్యయం ఏదైతే ఉందో అది 5 లక్షలకు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఇసుక, సిమెంటు, స్టీలు, ఇటుకలు, కూలీ రేట్లు అమాంతం పెరిగినటువంటి నేపథ్యంలో ఇంటి నిర్మాణం పూర్తి కాకుండానే 5 రూపాయల వడ్డీకి, 10 రూపాయల వడ్డీకి తెచ్చి అది పూర్తి కాకుండానే తాకట్టు పెట్టి అమ్ముకునేటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా 5 లక్షల ఇంటి నిర్మాణానికి అవసరమైన వ్యయాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా శాంతినగరు దాదాపు నిర్మాణం అయ్యి 30 ఏళ్లు దాటింది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అటు తిలక నగరు, ఇటు ఆర్కే నగర్ కంటే ముందు నిర్మాణమైనటువంటి శాంతినగర్లో ఇవాళ సమస్యల సుడిగుండంలో ప్రజలు ఇబ్బంది పడిపోతా ఉన్నారు. శాంతినగర్ అంటే ఇవాళ అశాంతికి నిలయంగా మారినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఆగ మేఘాల మీద ఈ పక్క కాలువ ఆక్రమణకు గురైంది, నీళ్లు పోవట్లేదని చెప్పి ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా ధ్వంసం చేసి ఆడ పడేసిపోయినారు. ఆ కాలువలో ఇప్పటికేమో నీళ్లు పోయే మార్గం లేక మొత్తం అంతా మురికి కూపం అయిపోయి డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా లాంటి విష జ్వరాల బారిన పడి ఇవాళ అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. పోనీ రోడ్లన్నా పూర్తి చేశారంటే ఎక్కడెక్కడో కడప నగరం లాంటి ప్రధాన కూడళ్లలో వేసిన రోడ్ల పైన వేస్తా ఉన్నారు. కూడళ్ల పేరుతో కోట్ల రూపాయలు కుమ్మరిస్తా ఉన్నారు. ఇక్కడేమో పేదలు నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో కనీసం సీసీ రోడ్డు కాదు కదా, గ్రావెల్ రోడ్డు కూడా వేయనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. గతంలో కూడా ఇలాంటి కూపాలలో, ఇలాంటి మురికి గుంతలలో ఒక పిల్లోడు చనిపోతే ఆ పిల్లోడిని తీసుకొని, శవాన్ని తీసుకొని పోయి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి భవిష్యత్తులో మళ్ళా సంభవించేటువంటి ప్రమాదాలు రాకముందే అధికార యంత్రాంగం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. త్రాగునీటి సరఫరా అంటే పట్టణాలలో పెద్దల నివాసాలలో ఒక రకంగా, పేదల నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంకో విధంగా నీటి విడుదల జరుగుతూ ఉంది. ప్రతిరోజు అర్ధరాత్రి అపరాత్రి నీళ్లు విడుదల చేస్తే మరి ఆరుగాలం కష్టపడి పనిచేసి వచ్చినటువంటి కూలీలు అర్ధరాత్రి మేలుకోకుండా నీళ్లు పట్టుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి. ఈ సమస్యలన్నీ కూడా నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో, అట్లే ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మన ఎమ్మెల్యే గారు కూడా ఈ సమస్యలను తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అట్లా స్పందించని పక్షంలో ఆందోళన కూడా సమాయత్తం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.